బీఆర్ఎస్ పార్టీ నుండి గెలుపొంది కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది ఎమ్మెల్యేలు సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఎంసీహెచ్ఆర్డీలో జరుగుతున్న సీఎల్పీ సమావేశానికి హాజరు కావద్దు అని నిర్ణయించుకున్నారు. ప్రస్తుతం పార్టీ ఫిరాయింపుల అంశం సుప్రీంకోర్టు పరిధిలో ఉండడంతో ఇలాంటి సమయంలో సీఎల్పీ సమావేశానికి హాజరు కావడం మంచిది కాదని ఫిరాయింపు ఎమ్మెల్యేలు అభిప్రాయపడినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సుప్రీంకోర్టు ఆదేశాలతో అసెంబ్లీ సెక్రటరీ నోటీసులు జారీ చేశారు. అసెంబ్లీ సెక్రటరీ సుప్రీంకోర్టులోకి ఇచ్చే సమాధానంపై ఫిరాయింపు ఎమ్మెల్యేలు తర్జనా భర్జనా పడుతున్నారు. ఇలాంటి తరుణంలో సీఎల్పీ భేటీకి కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయించింది. ఈ సీఎల్పీ భేటీపై పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు సంచలన నిర్ణయం తీసుకున్నారు. సీఎల్పీ భేటీకి హాజరు కాకూడదని నిర్ణయించుకున్నారు. C M Revanth Reddy, P C C chief Mahesh Kumar Goud, incharge Deepa Das Munshi నేతృత్వంలో ఈ సీఎల్పీ భేటీ జరుగుతోంది. ఈ సీఎల్పీ భేటీలో మంత్రులు, ఎమ్మెల్యేలకు పార్టీ నాయకత్వం దిశానిర్దేశం చేయనుంది.
అపోహలను తొలగించేటువంటి కార్యక్రమాన్ని చేయడం, అదేవిధంగా మాదిగ ఉపకులాలకు సంబంధించి దండోరా ఆధ్వర్యంలో ఈ మధ్యలో జరిగినటువంటి అంశములో ఏబీసీ వర్గీకరణకు సంబంధించి ఏదైతే ఉందో అది కూడా అసెంబ్లీలో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి సందర్భం, దాంతోపాటు రాబో పంచాయతీరాజ్ ఎన్నికల్లో తీసుకోవాల్సినటువంటి సలహాలు సూచనలు గౌరవ శాసనసభ్యుల ద్వారా సీఎల్పీలో ఉన్నటువంటి శాసనమండలి సభ్యుల ద్వారా తీసుకొని ముందుకు పోవడానికి కోసం ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, పార్లమెంటు సభ్యులకు సంబంధించినటువంటి వారి యొక్క ఆలోచన విధానాన్ని కూడా తీసుకొని, అదేవిధంగా ప్రభుత్వ పక్షాన సభా నాయకుడు ఉన్నట్టు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయాలను ఏ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పని వారు కూడా ఇచ్చేటువంటి సూచనలు సలహాలతో పాటు మరి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి సంబంధించినటువంటి ప్రధాన కార్యదర్శి దీపాదాస్ మున్షి గారు, అదేవిధంగా పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా శాసనసభ వ్యవహారాల మంత్రి పెద్దలు శ్రీధర్ బాబు గారు, అందరి మంత్రుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగబోతా ఉంది.
బలహీన వర్గాలకు న్యాయం జరగాలని మా రాహుల్ గాంధీ గారి ఆకాంక్ష మేరకు కులాలకు సంబంధించిన సర్వే ఒక శాస్త్రీయ పద్ధతిలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులందరినీ వినియోగించి లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులను గ్రామ గ్రామాన ఇంటింటికి పంపి ఈ యొక్క సమాచార సేకరణ చేసి ఇలా ప్రజల ముందు ఉంచినాం. కొంత బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సంఘాల వాళ్ళు ఇదేదో తప్పు జరిగినట్టుగా మాట్లాడతారు. నేను అందులో పాల్గొన్న ముఖ్యులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాష్ట్ర మంత్రిగా కంటే ప్రభుత్వంలో బలహీన వర్గాల బిడ్డగా లేదా సమాజంలో ఒక బలహీన వర్గాల బిడ్డగా మీ సంశయాలను తీర్చడానికి మేము ఒక ప్రతినిధి బృందంగా మీరు ఏడికి రమ్మంటే అక్కడికి రావడానికి సిద్ధం. ముప్పై శాతమా తొంభై శాతమా ఆ శాతానికి న్యాయం జరగడానికి ఒక రోడ్ మ్యాప్ ఇవ్వమని ప్రచారం చేద్దాం. ఇప్పుడు జరిగినటువంటి ఇన్ఫర్మేషన్ ఎగ్జిక్యూషన్ ఇదికు తీసుకోదాం. నిర్ణయం నివేదిక దాకా వచ్చింది, నివేదిక అమలు జరగడానికి కొరకు అందరం కలిసి ముందుకు పోదాం రమ్మని కోరుతా ఉన్నాం.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్ దీపిక, మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల రైట్ దీపిక మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ సిఎల్పి సమావేశం CM Revanth రెడ్డి అధ్యక్షతన జరుగుతూ ఉంది. ఈ సమావేశంకి ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మహేష్ కుమార్ గౌడ్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హాజరయ్యారు. వీరితో పాటుగానే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వారితో పాటుగానే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి ఆరుగురు ఎమ్మెల్సీల్లో పలువురు ఎమ్మెల్సీలు కూడా ఈ యొక్క సిఎల్పి సమావేశానికి హాజరయ్యారు. అందులో ప్రధానంగా యెగ్గె మల్లేశం, వారితో పాటుగానే ప్రభాకర్, ఇతర ఎమ్మెల్సీలు కూడా హాజరయ్యారు. అయితే ప్రధానంగా మరోవైపు ఇటీవల అసెంబ్లీ సెక్ర సెక్రటరీ నోటీసులు జారీ చేసినటువంటి ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి ఈ ఈ సిఎల్పి సమావేశానికి హాజరు కావద్దనేటటువంటి నిర్ణయానికి వచ్చారు. అయితే గతంలో ట్రిడెంట్ హోటల్ గచ్చిబౌలిలో నిర్వహించిన సిఎల్పి సమావేశానికి కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, బండ్ల కృష్ణమో కృష్ణమోహన్ రెడ్డి, ఇతర ఎమ్మెల్యేలు హాజరయ్యారు. అయితే ఈ సిఎల్పి సమావేశానికి మాత్రం అటు ఫిరాయింపు ఎమ్మెల్యేలు రావద్దనేటటువంటి నిర్ణయానికి వచ్చారు. ఇటీవల నోటీసులు అందుకున్న నేపథ్యంలో ఈ నిర్ణయానికి వచ్చినట్లయితే తెలుస్తా ఉంది. కేవలం భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మాత్రం ఈ సమావేశానికి హాజరైనట్లయితే తెలుస్తా ఉంది. అయితే దీంతో పాటుగానే ఈ సిఎల్పి సమావేశంలో ప్రధానంగా ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా దేశ దేశంలోనే స్వతంత్ర భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో నిర్వహించని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి సమగ్ర కుల సర్వే నిర్వహించింది. అందులో సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, కులాల వివరాలను సేకరించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అందుకు సంబంధించి ఇటీవల అసెంబ్లీ అలాగే మన్ శాసనసభ, శాసన మండలిలో CM Revanth రెడ్డి, భట్టి విక్రమార్కలు ఇరువురు అటు కులగణనకు సంబంధించినటువంటి రిపోర్టును సభ ముందు పెట్టారు. దాని మీద తీర్మానం చేశారు. దాంతోపాటుగానే ఎస్సీ వర్గీకరణ దాదాపు దశాబ్దాల తరబడి వేచి చూస్తున్నటువంటి ఈ యొక్క పోరాటానికి సంబంధించి ఎస్సీ వర్గీకరణ అంశానికి సంబంధించి కూడా తీర్మానం చేయడం జరిగింది. ఈ రెండు అంశాల మీద క్షేత్రస్థాయిలోకి తీసుకువెళ్లాలనేటటువంటి నిర్ణయానికి కాంగ్రెస్ పార్టీ వచ్చింది. అందులో భాగంగానే ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో గ్రామ గ్రామాన ఈ ఈ బీసీ రిజర్వేషన్ల పెంపు అంశం కావచ్చు, దేశవ్యాప్తంగా ఎక్కడ జరగని విధంగా కూడా ఈ యొక్క కులగణన సర్వే మనం చేపట్టాం, దాన్ని జనంలోకి తీసుకువెళ్ళాలి. దాంతోపాటుగానే ఎస్సీ వర్గీకరణ అంశానికి సంబంధించి కూడా ఇది గ్రామ గ్రామాన చర్చ జరగాలనేటటువంటి ఉద్దేశంతో ఒక వ్యూహాత్మకంగా ఈ యొక్క సమావేశం నిర్వహించారు. అయితే ఈ రెండు విజయవంతంగా పూర్తి చేసిన సందర్భంగా ఈ విజయోత్సవ సభలు నిర్వహించాలి. అయితే ఒకటి ఉత్తర telangana లో, మరొకటి దక్షిణ telangana లో నిర్వహించాలనేటటువంటి భావనలో ఉన్నారు. లేదంటే అటు వరంగల్లో ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లాలోని సూర్యాపేటలో రెండు సభలు ఈ వేర్వేరు జిల్లాల్లో ఈ సభలు నిర్వహించాలి అనేటటువంటి భావనలో CM Revanth రెడ్డి ఉన్నట్లు తెలుస్తా ఉంది. అందుకు సంబంధించి కూడా ఈ సమావేశం అనంతరం కొంత స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉంది. దాంతో పాటుగానే ఈ రెండు సమావేశాలకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను, అలాగే రాహుల్ గాంధీని, వారితో పాటుగానే అటు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ను విడుదల చేసినటువంటి కర్ణాటక సీఎం సిద్ధరామయ్యను కూడా ఆహ్వానించాలనేటటువంటి భావనలో ఉన్నట్లు తెలుస్తా ఉంది. ఇవాళ సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డితో పాటు దీపాదాస్ మున్షి, పిసిసి చీఫ్ తో పాటు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఢిల్లీ వెళ్తారు. అక్కడ రాష్ట్రంలో జరిగినటువంటి కులగణన ఏ విధంగా జరిగింది, ఆ ప్రొసీజర్ ఏంటి, అందుకు సంబంధించి ఎటువంటి వ్యూహాత్మకంగా ప్రభుత్వం వెళ్ళింది, దాంతోపాటుగానే ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్నటువంటి ఎస్సీ కుల వర్గ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని కూడా ఈ రెండు అంశాలను ప్రధానంగా ఏఐసిసి పెద్దలకు వివరించనున్నారు. దాంతోపాటుగానే ఎమ్మెల్యేలు ఇప్పటి నుంచే కష్టపడాలి, స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించాలంటే ఇప్పటి నుంచే క్షేత్రస్థాయిలో ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు, ప్రభుత్వం మొదటి నుంచి అందించినటువంటి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా వివరించాలనేటటువంటి భావనలో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. వాటితో పాటుగానే ఈ రెండు సభలను కూడా ఇవాళ ఖరారు చేసేటటువంటి అవకాశం ఉంది. దాదాపు ఈ యొక్క బీసీలకు సంబంధించినటువంటి బీసీ ఒక ప్రభుత్వ విప్పుగా ఉన్న ఆది శ్రీనివాస్ లేదంటే బీర్లా ఐలయ్యకు ఈ యొక్క కులగణనకు సంబంధించినటువంటి బాధ్యతలు విజయోత్సవ సభ నిర్వహించనున్న నేపథ్యంలో ఆ బాధ్యతలు అప్పగించనున్నారు. అలాగే ఆ దళిత వర్గానికి చెందినటువంటి ఆ అడ్లూరి లక్ష్మణ్కు మరోవైపు ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశానికి అందులో ఆయన కీలకంగా ఉన్నారు. ఎస్సీ వర్గీకరణ అంశానికి సంబంధించి సుప్రీంకోర్టులో వాదనలు జరిగిన సమయంలో ప్రభుత్వమే ఖర్చులు పెట్టి అక్కడ వాదనలు వినిపించిన నేపథ్యంలో ఆయనకు ఆ ఎస్సీ వర్గీకరణ విజయోత్సవ సభ బాధ్యతలను కూడా అప్పగించనున్నట్లయితే తెలుస్తా ఉంది. ఓవరాల్గా దాంతో పాటుగానే స్థానిక సంస్థల ఎన్నికల మీద కూడా చర్చించనున్నారు. వాటితో పాటుగా ఇటు పార్టీ అంతర్గత నిర్మాణంతో పాటు క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేయాలనేటటువంటి నిర్ణయానికి వచ్చినట్లయితే తెలుస్తా ఉంది. Deepika.
Thank you Raju.